వాక్యాన్ని చదువుకుందాం. జకరియా గ్రంథము రెండవ అధ్యాయము మనము మాట్లాడుతున్న మాట ఐదవ వచనము చదువుకుందాం. దేవుడు ఇశ్రాయేలుతో వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు ఇశ్రాయేలుతో వాగ్దానం చేస్తున్నాడు. జకరియా ప్రవక్త ద్వారా రాయించి ఈ మాటలు వారిని ధైర్యపరుస్తున్నాడు, వారిని ఆదరిస్తున్నాడు. ఎందుకంటే దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ప్రపంచంలో తన పిల్లలుగా ఎన్నిక చేసుకున్నాడు, వాగ్దానం చేశాడు. వాగ్దాన భూమిలో వారిని అడుగుపెట్టాడు. పాలు తేనెలు ప్రవహించే దేశంగా చేశాడు. దేశాన్ని అభివృద్ధి పరిచాడు, ఆశీర్వించాడు, ప్రపంచానికి తలగా పెట్టాడు. అందుకే చూడండి, ఇస్రాయేల్ దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి ఉంది. ఈనాడు ఇంత టెక్నాలజీ డెవలప్ అవడానికి కారణము వారే. ఇంత మనం ఈనాడు అన్నీ అనుభవిస్తున్నామంటే వారే. కాబట్టి వారి కోసం దేవుడు ఏం వాగ్దానం చేస్తున్నాడో చూడండి, ఒకసారి మనం మాట్లాడదాం. ఏం చూస్తున్నామంటే, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, దేవునికి స్తుతి కలుగునుగాక. ఏం మాట్లాడుతున్నాడు అంటే, ఎవరి చుట్టూ అంటే మనం చూస్తున్నప్పుడు యెరూషలేము చుట్టూ, ఇశ్రాయేలు ప్రజల చుట్టూ దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? నేను దాని చుట్టూ అంటే ఆ దేశము చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును అని మాట్లాడుతున్నాడు. నిజమే, మీరు చూడండి, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుంచి వస్తున్నప్పుడు వారిని ఆ పాలు తేనెలు ప్రవహించే దేశం ఇశ్రాయేలు దేశం వచ్చేంత వరకు పరిశుద్ధాత్ముడు వారితోనే ఉన్నాడు. ఆ పగలు మేఘస్తంభములోను రాత్రి అగ్ని స్తంభములో వారితో ఉండి వారి ఆలన పాలన చూశాడు. వారికి ఆకలి దప్పులు తీర్చాడు, బలహీనతల నుంచి విడిపించాడు, సంరక్షించాడు, పోషించాడు, కాపుదలిచ్చాడు. ఎన్నో అద్భుతాలు, ఎన్నో సూచక్రియలు, ప్రపంచంలో ఎవ్వరు చూడని అద్భుతాలు వారు చూశారు. అంత గొప్ప దేవుడిని కలిగి ఉన్న వారు ధన్యులు. మనం కూడా ధన్యులము. ఈ వాగ్దానం మనం కూడా మనం తీసుకోవచ్చు. ప్రార్థన ద్వారా ఈ వాగ్దానాన్ని మనం పొందుకోవచ్చు. మరి ఇప్పుడు నేను చూస్తున్నప్పుడు ఎంత అద్భుతమైన దేవుడో చూడు. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును అని మాట్లాడుతున్నాడు. ఏం చేస్తాడట? అగ్ని ప్రాకారంగా ఉండే దేవుడని మనకు పరిశుద్ధమైన గ్రంథము ఈ రీతిగా రాయబడింది. అంటే ఎంత ధన్యులము చూడు. కాబట్టి ఇంత ఉన్నా కూడా శ్రమలు, బాధలు, కష్టాలు ఎందుకు వస్తున్నాయి? ఒకసారి ఆలోచన చేయండి. వీరన్నిటి విషయంలో మనం ఎక్కడో ఏమవుతున్నామంటే తప్పిపోతున్నాం, ఎక్కడో తప్పిపోతున్నాం. మరొక లేఖన భాగాన్ని చూద్దాం. రెండవ రాజులు ఆరవ అధ్యాయము మనం పదో పదిహేనవ వచనం నుంచి పదిహేడు వరకు దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా పరిశీలించినప్పుడు ఆయన మాట్లాడుతున్నాడు. ఎలీషాతో గేయాజు మాట్లాడుతున్నాడు. అయ్యో నా ఏలిన వాడా, మనమేమి చేయుదుమని దైవజనుతో అనగా, అయ్యో ఏలినవాడా మనమేమి చేయుదుమని దైవజనుతో అన్నాడు. అనగానే ఇప్పుడు దైవజనుడు ఏమంటున్నాడు చూడండి. ఏమంటున్నాడంటే, అతడు భయపడవద్దు, మన పక్షంలో ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి. చూసారా? అంటే ఇప్పుడు దైవజనుడు తెలిసిపోయిందన్నమాట. శత్రువు వచ్చాడు, చుట్టూ ప్రాకారంగా ఉన్నాడు, అంటే మమ్మల్ని చంపనీకే వచ్చారు వారు అని దేవుడు వారికి బయలుపరిచాడు. దేవుడు బయలుపరిచి వారు వెనుక దేవుడు ఎలా ఉన్నాడో మనం చూద్దాం. మరి నీకు కూడా అనేక మంది శత్రువులు ఉండొచ్చు, అనేక మంది శత్రువులు ఉండొచ్చు. వారి కొరకు నువ్వు చేయవలసిందంటే ప్రార్థన మాత్రం చేయాలని బైబిల్ చెప్తాం. పదిహేడవ వచనం చూడండి, ఎంత అంటున్నాడో. యెహోవా వీడి చూసున్నట్లు దయచేసి వీని కళ్ళు తెరుమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా పనివాని కళ్ళు తెరవజేసిన గనుక వాడు ఎలీషా చుట్టూను ఆ పర్వతము అగ్ని గుర్రములు చేత రథముల చేతను నిండి ఉండుట చూచెను. ఆయనకు స్తుతి మహిమ కలుగునుగాక. ఎంత అద్భుతమైన దేవుడో చూడు. ఎవరు చుట్టట? ఎలీషా చుట్టూ. ఎంత అద్భుతం చూడు. ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండి ఉండుట చూచెను. ఎలీషా చుట్టూ ఉన్నది. మరి ఇప్పుడు నీ చుట్టూ నా చుట్టూ కూడా రక్షకుడు ఉన్నాడు. యేసు క్రీస్తుని రక్షకుడు ఆయన ఉన్నాడు. ఎందుకు? మన పాపాలు క్షమించి, మన దోషాలు తొలగించి, మన అపరాధాల నుంచి విడిపించి, ఆయన మన ఆయన ద్వారా మనకు రక్షణ, ఆయన ద్వారా మనకు సమాధానం కలిగించడానికే ఆయన భూమి మీదకి వచ్చాడు. కాబట్టి నీ చుట్టూ కూడా ఆయన రక్త ప్రోక్షణ నీ చుట్టూన్నది. అది ఎప్పుడు మర్చిపోకూడదు, గుర్తుంచుకోండి. ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేతను రథముల చేత నిండి ఉన్నది. భయపడొద్దు అంటున్నాడు. మన పక్షంగా ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారు. మరి నువ్వు చేయవలసింది ఏంటంటే నీ వారిని ఏమీ అనకూడదని పరిశుద్ధమైన గ్రంథం సెలవిస్తూ ఉంది. ఇరవై రెండు వచనం, అతడు నీవు వారిని కొట్టవద్దు, నీ కత్తి చేతను నీ వీట చేతను నీవు చెరపట్టిన వారినైనను కొట్టుదువా. చూసారా అంటున్నాడు, అయ్యా నేనేం చేయాలయ్యా, వీళ్ళను కొట్టాలి, చంపాలి, పగ తీర్చుకోవాలంటున్నాడు. కానీ ఎలీషా ఏమంటున్నాడు చూడండి, మాట్లాడుతున్న మాట, నీవు వీరిని కొట్టవద్దు. ఇది ప్రేమ, యేసయ్య ప్రేమ. యేసు ప్రభు ఎందుకు ఈ లోకాన్ని పుట్టాడంటే శత్రువును ప్రేమించమన్నాడు, మేము హింసించే వారి కోసం ప్రార్థన చేయమన్నాడు. కాబట్టి ఎలీషా ఎలీషా తన యొక్క ఆ ఇశ్రాయేలు దేశ రాజుతో మాట్లాడుతున్నాడు, నీవు కొట్టవద్దు. చూసారా, నీ కత్తి చేతను వీట చేతను నీవు చెరపట్టిన వారినైనను కొట్టుదువా? కొట్టకేం చేయమంటున్నంటే వారికి భో ఏమంటారు, వారికి భోజనము పెట్టించి వారు తిని త్రాగిన తర్వాత వారు తమ యజమానుని యొద్దకు వెలుదురని చెప్పాను. భోజనం పెట్టమంటున్నాడు చూడు. మనకు బైబిల్లో చూస్తున్నప్పుడు సామెతల గ్రంథము అలాగే రోమీయులకు రాసిన పత్రికలో శత్రు ఉమేడల నువ్వు వారికి భోజనం పెట్టుము, అప్పుడు వాని తల మీద నిప్పులు పోసినట్టు అవుతుంది అన్నాడు. అందుకే ఇప్పుడు అక్కడ చూడు, అతడు ఏం చేస్తున్నంటే అన్నపానులు పెట్టి పంపిస్తున్నాడు. చూడండి ఇరవై మూడవ వచనం, అతడు వారి కొరకు విస్తారమైన భోజన పదార్థములను సిద్ధపరచగా వారు అన్నపానులు పుచ్చుకొని రాజు సెలవు పొంది తమ యజమానుని యొద్దకు పోయిరి. అప్పటి నుండి సిరియనులు దండువారు ఇశ్రాయేలు దేశములను వచ్చుట మానిరి. దేవునికి స్తుతి కలుగును గాక. ఆమేన్. అందుకే హింసతో ఎప్పుడు దేవుడు పోవద్దన్నాడు, అహింసతోనే పొమ్మన్నాడు, ప్రేమతోనే జయించాలన్నాడు. అంత గొప్ప దేవుని నమ్ముకున్నాం. అందుకే ఈ దేవుని లోకం ఏం చేస్తుందంటే ద్వేషిస్తుంది. ఈ దేవుని దేవుడు కాదంటుంది, మతమని ముద్ర వేస్తుంది. ఇలాంటి మాటలు చూడండి. నువ్వు కొడతావా? కొట్టద్దు, వాళ్ళు శత్రువే కావచ్చు, కొట్టద్దు. వాళ్ళని ప్రేమించు యేసుక్రీస్తు నామంలో, వారికి భోజనం పెట్టు అనగానే చూడండి ఎంత అద్భుతమో. వాళ్ళు ఆనాడు నుంచి తిన్నారు, వెళ్ళిపోయారు, శత్రుత్వం తొలగిపోయింది. ఈనాడు చూడండి, శత్రుత్వం ఒకే ఇంట్లో అన్నదమ్ములకు శత్రువులు, పిల్లలు తల్లిదండ్రులకు శత్రువులు, తల్లిదండ్రులు పిల్లలకు శత్రువు, భార్య భర్తకు, భర్త భార్యకు, అత్త కోడళ్ళకు, ఎక్కడ చూసినా చూడు శత్రుత్వం పెరిగిపోతుంది. కానీ నువ్వు ఓర్చుకుంటే, క్షమిస్తే యేసుక్రీస్తు ప్రభులాగా, అప్పుడు వాళ్ళు నీ దగ్గరకు వస్తారు, వాళ్ళు ప్రీతిగా ఉంటారని సామెతలు పదహారవ అధ్యాయంలో మనకు రాయబడింది. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రేమించే మనసు నీకుందా? శత్రువును ప్రేమించే మనసు, శత్రువు కోసం ప్రార్థించే మనసు ఉంటే నువ్వు అద్భుతంగా దీవించబడతావు. నీ చుట్టూ అగ్ని గుర్రములు, అగ్నిరథములు ఉంచుతాడు దేవుడు. ప్రార్థన. కన్న తండ్రి నీకు వందనాలు. విన్న మాటలు దుష్టత్తుకు పోకుండా సహాయం చేయండి. ఈ మాటల ద్వారా మమ్మల్ని ఆదరించావు. ఇశ్రాయేలు ప్రజల చుట్టూ నీవు అగ్ని ప్రాకారంగా ఉందునని వాగ్దానం చేశావు. ఎలీషా చుట్టూ కూడా ఉన్నావు, మా చుట్టూ కూడా ఉన్నందుకు నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో పొందినాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించును గాక. ఆమేన్.